మోక్షద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ వ్రతం నియమం ఏమిటి, ఈ వీడియోలో చూద్దాము. ఏకాదశిలలో ఉత్తమమైనది మోక్షద ఏకాదశి. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి మోక్షద ఏకాదశి అంటారు. ఈరోజు ఉపవాసం చేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవులను ప్రసన్నం చేసుకునేందుకు సహాయపడుతుంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, శాంతి నెలకొంటాయి. ఈ ఉపవాసంతో పితృదేవతలకు మోక్షం లభించి సంతానం కలుగుతుంది. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు నశిస్తాయి. మోక్షద ఉపవాస వ్రత కథ. పురాణాల ప్రకారం గోకుల అనే రాజ్యంలో వైఖానస అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యంలో అన్ని వేదాలకు చెందిన జ్ఞానులు నివసించారు. ఒకరోజు ఆ రాజు కలలో తన తండ్రి కనిపించి నరకంలో తాను ఎన్నో బాధలు అనుభవిస్తున్నాడని, తనను నరకం నుండి బయటపడేయడానికి ప్రార్థిస్తున్నానని చెబుతాడు. కల చెదిరిపోయాక రాజు చాలా కలత చెందాడు. కారణాన్ని తెలుసుకొని పరిష్కరించడానికి పండితులందరినీ పిలిపించి ఈ కల గురించి చెప్పాడు. కానీ దీనికి పరిష్కారం ఎవ్వరికీ అర్థం కాకపోవడంతో గతం, భవిష్యత్తు, వర్తమానం అన్నీ చూడగల పర్వతముని ఆశ్రమానికి వెళ్ళమని రాజుకు సూచిస్తారు. రాజు పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి నమస్కారం చేసి తన ఆందోళనకు కారణమైన విషయాన్ని వివరించాడు. పర్వతముని ధ్యానం ద్వారా రాజు తండ్రి చేసిన పాపకార్యాలను తెలుసుకొని మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని కోరాడు. అన్ని మాసాలలో ఉత్తమైన మాసం మార్గశిర మాసమని, ఆ రోజు ఉపవాసం చేస్తే మీ తండ్రి పాపాలన్నీ తొలగిపోయి నరకం నుండి బయటపడతాడు అని చెప్తాడు. ముని మాట ప్రకారం రాజు తన కుటుంబంతో కలిసి మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం చేశాడు. దాని ద్వారా పొందిన పుణ్యాన్ని తన తండ్రికి అప్పగించి నరకం నుంచి విముక్తి కలిగించమని దేవుడిని ప్రార్థిస్తాడు. తండ్రి సంతోషించి రాజుకు ఎన్నో ఆశీస్సులు అందించాడు. అప్పటి నుండి మానవాళి కూడా తమ కుటుంబీకులు తాము చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యఫలం దక్కేందుకు మోక్షద ఏకాదశి నాడు కఠిన ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. మోక్షద ఏకాదశి ఎప్పుడు వచ్చింది? ఈ ఏడాది డిసెంబర్ పదకొండవ తేదీన బుధవారం మోక్షద ఏకాదశి వచ్చింది. తిథి డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషములకు. ముగింపు అంటే ఏకాదశి తిథి ముగింపు డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఒంటి గంట తొమ్మిది నిమిషములకు.
వ్రత పారాయణ సమయం డిసెంబర్ పన్నెండు. పారాయణం ఉపవాసం విచ్ఛిన్నం చేయడానికి తగిన సమయం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషముల వరకు. ద్వాదశ ముగింపు తిథి పది గంటల ఇరవై నిమిషములకు. మోక్షదశ మోక్షద ఏకాదశి ఉపవాస నియమాలు. ఉపవాసం మోక్షద ఏకాదశి రోజున ఉపవాసం చేయడం చాలా ముఖ్యమైనది. ఇది మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసి ఆధ్యాత్మిక వృద్ధికి తోడ్పడుతుంది. సకల పాపాలను తొలగింప చేస్తుంది. వ్రత ప్రారంభం. వ్రతం చేపట్టే ముందు పవిత్రంగా స్నానం చేసి స్వచ్ఛతను పాటించడం చాలా అవసరం. నిర్దేశించిన శుభముహూర్తంలోనే వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఆహారం తీసుకోవడం. ఈ రోజున ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం చేయాలి. నిత్య ఆహారం తీసుకోకూడదు. పండ్లు, పాలు లేదా పానీయాలు తీసుకోవచ్చు. ఉప్పు లేదా మసాలాలు ఆహారాలకు దూరంగా ఉండడం మంచిది. పూజలు చేయాలి. ఈ రోజున శివ పూజ, విష్ణు పూజతో సహా లక్ష్మీదేవతను పూజించాలి. ప్రతి ఒక్కరూ పూజలో మంత్రములు జపించడం పుణ్యఫలాలను అందిస్తుంది. నిద్రతో పాటు దినచర్య. ఉపవాసం చేసేవారు నిద్రలో నిమజ్జనమయ్యే సమయంలో దేవుని పేరు జపించడం మంచిది. అలాగే ధ్యానానికి కూడా సమయం కేటాయించడం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చు. ఆధ్యాత్మిక సాధన. ఈరోజు పురాణాలు చదవడం, శ్లోకాలు పఠించడం, జపం చేయడం, భక్తి సాధన వంటివి చేస్తే పాపాలు పోయి మోక్షం కలుగుతుంది అని నమ్ముతారు. శివలింగ పూజ. మోక్షద ఏకాదశి రోజు శివలింగ పూజ, శివ ఆరాధన చాలా ప్రభావవంతమైనవి. ఈరోజు శివుని పూజ చేసేటప్పుడు వ్రత నిశ్చయం, ఆధ్యాత్మిక శుద్ధత కలిగి ఉండాలి. సంస్కార దృఢత. ఉపవాసం చేసేవారి సంస్కార దృఢత కలిగి ఉండాలి. భక్తి, అనురాగం, మనశ్శాంతి, త్యాగం వంటివి పాటించాలి.